రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను రిజ్వానా, రైతు ప్రయోగశాల నుంచి. మార్చి 3వ తారీఖు నుంచి సేంద్రియ వ్యవసాయంపై శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. రైతు ప్రయోగశాలలో మహిళా యువతులందరికీ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటి, రైతులందరూ ఈ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి అధిక దిగుబడులు సాధించాలని రసాయన ఎరువులు యూజ్ చేస్తూ ఉన్నారు. ఎక్కువ ఎక్కువ మోతాదులో యూజ్ చేసుకుంటూ ఉన్నారు అధిక దిగుబడులు సాధించాలని. కానీ మనం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి రైతులు రసాయన ఎరువులు ఎంతగానో యూజ్ చేశారో ఎంత దిగుబడి సాధించారో, అదే ఈ 10 సంవత్సరాల నుంచి కూడా రసాయన ఎరువుల కాస్ట్ పెరిగిపోయింది. కానీ మన దిగుబడిలో ఎలాంటి మార్పు అనేది రాలేదు. మనం యూజ్ చేసిన కొద్దీ రసాయన ఎరువుల కాస్ట్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. దీని వలన మన కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ మొత్తం పెరిగిపోయింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ రసాయన ఎరువులతో కంపేర్ చేసుకుంటే మన సేంద్రియ పద్ధతులలో మనం చూడండి, ఇప్పుడు మన పంటపై ఏదైనా తెగులు కానివ్వండి, పురుగులు కానివ్వండి వస్తే ఏదో ఒక మందుని తీసుకొస్తాం. దాని కాస్ట్ ఎంత ఉంటుంది? నియర్లీ చూసుకుంటుంటే ఒక 1000లో ఉంటుంది. లేదు ఒక మందుని పట్టి ఉంటే 300, 400లో ఉన్నాయి. అవి కూడా మనకు ఒక స్ప్రేకే వచ్చేస్తాయి. దానికి మీ ఎకరాలకు కాబట్టి ఇంత డోసెస్లో కాబట్టి ఒక 2-3 బాటిల్స్ తీసుకోవాల్సి వస్తుంది. అలా మనకి అక్కడ ఒక స్ప్రేకే మీకు అక్కడ కాస్ట్ అయిపోతుంది. అదే మనం సూడోమోనాస్ తీసుకుంటే ఒక లీటర్కి 100 రూపీస్. 100 రూపీస్లో ఈ ప్రెసెంట్ సినారియోలో వ్యవసాయంలో మనం మందులు పంట పండించడం కోసం 100 రూపీస్కి ఎటువంటి మందు మనకి దొరకట్లేదు ప్రెసెంట్ సిచ్యువేషన్లో. సేంద్రియ మందులే మనకి ఒక లీటర్ 100 రూపీస్లో మనకు సూడోమోనాస్ దొరుకుతుంది, మన బ్యాక్టీరియాస్ దొరుకుతుంది. మన కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఈ సేంద్రియ మందులతో తగ్గుతుంది అండ్ మన పొల్యూషన్ కూడా తగ్గుతుంది మన ఈ సేంద్రియ మందులతో వ్యవసాయం చేస్తే. కానీ రైతులు మన దిగుబడి అనేది అధికంగా సాధించాలని ఈ రసాయన మందులను వాడుతూ ఉన్నారు. కానీ వాళ్ళ కాస్ట్ మనకి ఎక్కువ ఖర్చు అవుతుంది అనేది గ్రహించకుండా అవే వాడి మనకి ఎక్కువ దిగుబడి వస్తుంది అన్న ఆలోచనలో, ఆ ఒక భ్రమలో అవి కంటిన్యూ వాడుతూనే ఉన్నారు. అవి వాడడం వల్ల మనం పండించే ఆ నేల అనేది కలుషితం అయిపోతుంది. మీరు ఒక 20 సంవత్సరాల తర్వాత కూడా ఆ నేలలో మీరు పండిస్తే ఆ దిగుబడి అనేది అలాగే ఉంటుంది. ఎటువంటి ఎక్కువ దిగుబడులు సాధించలేము. అండ్ ఇంకోటి ప్లాంట్ కూడా దాని హెల్త్ పరంగా కూడా స్ట్రాంగ్గా ఉండదు. సో ఈ ఆర్గానిక్గా మీరు మీ మందులు యూజ్ చేసుకుంటూ ఆర్గానిక్ మందులు మీరు స్వతహాగా మీరు తయారు చేసుకొని ఈ మందులతో మీ పంటను పండిస్తే దిగుబడి సాధించవచ్చు. మీ నేల హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మనం స్ప్రేయింగ్ చేసేటప్పుడు రసాయన మందులు స్ప్రేయింగ్ చేశారనుకోండి, అది గాలి పొల్యూషన్ అవుతుంది అండ్ ఇంకోటి ప్లాంట్ మీద ఉంటుంది. దాంతోపాటు మన సాయిల్ పొల్యూషన్ అవుతుంది. మనం ఆ వచ్చిన హార్వెస్ట్ చేసిన ప్రోడక్ట్ని మనం తిన్నప్పుడు మన హెల్త్ ఖరాబ్ అయిపోద్ది. సాయిల్ పొల్యూషన్ అవుతుంది, వాటర్ పొల్యూషన్ అవుతుంది, ఎయిర్ పొల్యూషన్ అవుతుంది, మన హెల్త్ పొల్యూషన్ అవుతుంది రసాయనాల వల్ల.
అదే ఈ ఆర్గానిక్ అనుకోండి, మీరు స్ప్రే చేసినప్పుడు మనకి రెసిడ్యూస్తో ప్రాబ్లం అసలు ఎటువంటి ప్రాబ్లము ఉండదు ఈ ఆర్గానిక్ మందులతో. అలాంటప్పుడు మన హెల్త్ పరంగా కూడా అది మనకి చాలా మంచిది. సాయిల్ ఇంకా ఎన్రిచ్ అయిపోతుంది, ఎయిర్ పొల్యూషన్ అలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా ఎయిర్లో ఉన్న నైట్రోజన్ని కూడా ఫిక్స్ చేసుకునే బ్యాక్టీరియాస్ కూడా మనం యూస్ చేస్తాం కాబట్టి మనకు కావాల్సినవి కూడా ఎయిర్ నుంచి తీసుకునేవి ఉంటాయి. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే కెమికల్ స్ప్రే చేసే వాళ్ళు ఏంటి, ఒకసారి స్ప్రే చేస్తే అప్పటికప్పుడు మనకి జస్ట్ ఆ ప్లాంట్ మీద ఏదైనా పెస్ట్ కానివ్వండి వైరస్ వచ్చింది అంటే ఆ కంట్రోల్ చేసేస్తుంది, దాని రెసిడ్యూస్ దాని మీద అలాగే ఉండిపోతుంది. అదే మనం సేంద్రియ మందులు యూజ్ చేసామనుకోండి, మనం సాయిల్ అప్లికేషన్ ఇస్తాం, స్ప్రేయింగ్ చేస్తాం. ఈ రెండు చేసినప్పుడు మనం సాయిల్ అప్లికేషన్ ఇస్తే ఎంతో కొంత సాయిల్లో ఉండిపోద్ది ఆ మైక్రోబ్స్. ఆ మైక్రోబ్స్ సాయిల్లో ఉండి మనం ఏమన్నా ఐదర్గా ఏమన్నా మందులు ఇచ్చామనుకోండి, వాటి ఎఫెక్టివ్నెస్ని పెంచుతాయి. అదేవిధంగా కొన్ని మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి, ఆ మైక్రో ఆర్గానిజమ్స్ కూడా ప్లాంట్లో ఇన్కార్పొరేట్ అయిపోతాయి. ప్లాంట్లో ఇన్కార్పొరేట్ అయిపోయినప్పుడు ఇన్ కేస్ ఏదైనా పెస్ట్ కానివ్వండి, డిసీజ్ కానివ్వండి, ఆ లీఫ్ మీద అటాక్ అయిందంటే ఆ ప్లాంట్లోనే మొత్తం ఈ ఫంగస్ కానివ్వండి, మనం ఇచ్చిన బ్యాక్టీరియా కానివ్వండి ఇన్కార్పొరేట్ అయినప్పుడు ఏదైనా పెస్ట్ వచ్చి అటాక్ చేసినప్పుడు ఈ ఫంగస్లు అది ఎప్పుడైతే లీఫ్ని డ్యామేజ్ చేస్తుందో మన లీఫ్లో ఉన్న ఆ ఫంగస్లు కాస్త ఆ పెస్ట్లోకి వెళ్ళిపోతాయి. దానివల్ల ఆ పెస్ట్ అనేది చనిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి రెసిడ్యూస్ ప్రాబ్లం ఉండదు. మనకి ఎక్కువ స్ప్రేయింగ్స్ చేయాలి. ఇప్పుడు మిర్చిలో చూడండి 2-3 డేస్కి ఒకసారి స్ప్రేయింగ్ చేస్తూనే ఉన్నాం రసాయన మందులు అయితే. దీనిలో అనుకోండి మనం స్ప్రే చేసిన సేంద్రియ మందులు ఆ ప్లాంట్లో ఇన్కార్పొరేట్ అయిపోతున్నాయి కాబట్టి అతిగా ఎక్కువ స్ప్రేస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా సివియర్ డోసేజ్ ఉన్నాయి, సివియర్ అటాక్ ఉంది పెస్ట్లది డిసీజ్లు అంటే మనం స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నాం అండ్ సాయిల్ అప్లికేషన్ ఇస్తున్నాం. ఆ ప్లాంట్ అనేది స్ట్రాంగ్ అవుతుంది, ప్లాంట్లో ఉన్న మైక్రోబ్స్ అవన్నీ కూడా ప్లాంట్లో ఇన్కార్పొరేట్ అయి ఉంటాయి. ఏదైనా వచ్చినప్పుడు కూడా రిపెలెంట్ లాగా వర్క్ చేస్తుంది. అదే కెమికల్స్లో అయితే మీరు ఒకసారి స్ప్రే చేశారంటే అప్పుడు చనిపోతుంది. ఇన్ కేస్ మళ్ళీ వెదర్ అబ్నార్మాలిటీస్ వల్ల మళ్ళీ ఇంకొక పెస్ట్ వచ్చేస్తుంది, మళ్ళీ దానికి స్ప్రే చేసుకోవాలి. అలా స్ప్రేయింగ్స్, నెంబర్ ఆఫ్ స్ప్రేయింగ్స్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి అక్కడ రసాయనాల కాస్ట్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. అదే ఇక్కడ సేంద్రియాలు అనుకోండి, సేంద్రియ మందులు మీరు ఒకసారి స్ప్రే చేయండి, ఒకసారి స్ప్రే చేసినప్పుడు అది సాయిల్లో ఇన్కార్పొరేట్ అయిపోతుంది. ఇంకోసారి మీరు సాయిల్లో అప్లై చేయండి, సాయిల్లో ఇన్కార్పొరేట్ అయిపోతుంది కదా, పైన స్ప్రేయింగ్ చేయండి. పైన స్ప్రే చేసినప్పుడు ఎంతో కొంత లీవ్స్ మీద కూడా ఆ ఫంగస్లు కాస్త మల్టిప్లికేషన్ స్టార్ట్ చేస్తూ ఉంటాయి. ఈ విధంగా మీకు నెంబర్ ఆఫ్ స్ప్రేయింగ్స్ రసాయనాలతో పోలిస్తే చాలా తక్కువ ఉంటుంది అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ. ఇప్పుడు ఈ తరగతుల్లో, ఈ సేంద్రియ వ్యవసాయంపై శిక్షణా తరగతులలో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ మీరు స్వతహాగా మీరు మందులు తయారు చేసుకొని ఆ మందులు మీరు ఫార్మర్కి అందిస్తే మీరు మీ బిజినెస్ని స్టార్ట్ చేసుకొని చాలా మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా ఫార్మర్ ఇవి యూజ్ చేసినప్పుడు వాటి ఎఫెక్టివ్నెస్ వల్ల ఆ ఫార్మర్స్ కూడా కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అనేది తగ్గిపోతుంది.
2 వేస్లలో ఇది చాలా యూజ్ అవుతుంది. మీకు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, మీరే బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, మీరు ఇంకో 10 మందికి జాబ్ చూపించే వాళ్ళు అవుతారు. అదేవిధంగా మీ ఫార్మర్, మీ దగ్గర నుంచి ఎంతమంది ఫార్మర్స్ అయితే మీ ప్రొడక్ట్స్ని కొనుక్కొని వాళ్ళ పంటల మీద పిచికారీ చేసుకుంటున్నారో వాళ్ళు చాలా చక్కగా పనిచేసింది అంటే వాళ్ళ కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ చాలా తక్కువ, రసాయన మందులతో ఎంతైతే వాళ్ళు ఖర్చు పెట్టారో అంతకంటే చాలా తక్కువ వచ్చేస్తుంది. అదేవిధంగా వాళ్ళు పండించిన పంట అనేది నాణ్యత పరంగా ఉంటుంది, దిగుబడి బాగుంటుంది, వాళ్ళ సాయిల్ బాగుంటుంది. అండ్ ఇంకోటి, వాళ్ళు ఇంకా వేరే పంటలు మార్పిడి చేసినప్పుడు కూడా వాళ్ళకి చాలా ఎఫెక్టివ్గా ఆ సాయిల్ ఉన్న మైక్రోబ్స్ అన్నీ కూడా నెక్స్ట్ టైం కూడా మనం అప్లై చేసిన సేంద్రియ మందుల డోసెస్ కొంచెం తక్కువ అవ్వచ్చు. అలా కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ చాలా తగ్గిపోతుంది. దీనివల్ల మన ఎన్వైర్న్మెంట్ చాలా పొల్యూషన్ అయ్యింది కదా రసాయన మందులతో, అది కంట్రోల్ అవుతుంది. మన సాయిల్, మన ఎయిర్, ఈ అన్ని పొల్యూషన్స్ కంట్రోల్ అయిపోతాయి. ముఖ్యంగా మన హెల్త్, మనం తినే ఇప్పుడు ప్రతి ఫుడ్లోనూ రైస్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి, వాటన్నిటి మీద పెస్టిసైడ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. వాటి వల్ల మనం రీసెంట్గా ఎంతమంది హెల్త్ పరంగా ఎంతమంది సఫర్ అవుతున్నారో మనందరికీ తెలిసింది. అదే ఇక్కడ క్లాసెస్ అటెండ్ అయ్యి మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే ఆ బిజినెస్ నుంచి ఒక ఫార్మర్ అలా ఫార్మర్స్ అందరూ నేర్చుకొని అందరూ బై చేసి ఇవన్నీ చేస్తే మన ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్ తగ్గిపోతుంది, మన హెల్త్ పరంగా వచ్చే ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. అండ్ ఫ్యూచర్లో కంప్లీట్ అసలు రసాయన మందులతో కల్టివేట్ చేయట్లేదు, కంప్లీట్ సేంద్రియాలతోనే ఈ అగ్రికల్చర్ వ్యవసాయం చేస్తున్నారు అన్న విషయమే ఎక్కువ వినిపిస్తూ ఉంటుంది మనందరికీ. కాబట్టి మహిళలందరూ ఇప్పుడు మనకి ప్రైవేట్ జాబ్స్ కోసం సర్చ్ చేస్తున్నారు, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అండ్ ఉమెన్స్ చాలామంది మ్యారీడ్ అయిపోయి అగ్రికల్చర్ చేసి ఇంట్లోనే ఉండిపోతున్నారు. వాళ్ళందరూ మీ స్వతహాగా మీరే బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, మీరు ఇంకా నాలెడ్జ్ని పెంచుకోవచ్చు, మీరు ఇంకో 10 మందికి ఉద్యోగం చూపించగలిగే స్టేజ్కి రావచ్చు. ఈ క్లాసెస్ని అటెండ్ అవ్వండి. మేము ప్రాక్టికల్ మీకు జస్ట్ మేము చెప్పడమే కాదండి, మీకు ప్రాక్టికల్గా ఇది ఇలా చేయాలి అని చూపించడం కూడా జరుగుతుంది. మీరు ఒకసారి విన్నారు అంటే అది వెళ్ళాక మర్చిపోయి ఉండొచ్చు, దానికి కన్ఫ్యూజన్ రావచ్చు, కానీ మీకు అలాంటి ప్రాబ్లం లేదు. ప్రాక్టికల్గా కూడా మేము మీకు చేసే పద్ధతులన్నిటినీ మీతోనే చేయిస్తాము. ఆ పద్ధతులు మీ చేతుల్లో చేస్తారు కాబట్టి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత కూడా మీరు చక్కగా చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి, ఇక్కడ చెప్పారు చేసాము ఓకే, కానీ మాకు అక్కడికి వెళ్ళాక ఫంగస్ కల్చర్స్ ఎవరిస్తారు ఏంటి అనే డౌట్ కూడా మీకు రావచ్చు. మేము ఇక్కడ చూపించిన ప్రతిదీ మేము మీకు ఇక్కడ చెప్పాము కదా అని ఇక్కడితోనే మీకు స్టాప్ చేయమండి. మీరు మీ ఇంట్రెస్ట్తో మేము చేస్తామని మా దగ్గరకు వచ్చారంటే మీకు ఫంగస్ కల్చర్స్ కానివ్వండి, బ్యాక్టీరియా కల్చర్స్ కానివ్వండి, ఏ కంపెనీ ద్వారా మంచివి ఉంటాయి, ఎక్కువ మనకి ఫర్మెంట్కి పెట్టినప్పుడు ఏవి ఎక్కువ ఫంగస్ గ్రోత్ బాగుంటుంది అన్న ఏ కెమికల్స్ ఉంటాయో, ఆ ఫంగస్ కల్చర్స్ ఉంటాయో వాటిని మేము మీకు అందజేయడం జరుగుతుంది మా రైతు ప్రయోగశాల నుంచి. కాబట్టి మహిళలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఈ క్లాసెస్కి అటెండ్ అవ్వాలని ఇంట్రెస్ట్ చూపించాలని కోరుకుంటూ మహిళలందరికీ ధన్యవాదాలు.